హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మొక్కనండి, దాన్ని చాలామంది చెప్పడం జరిగిందండి యూట్యూబ్లో, నేను కూడా చూశాను. దాని ద్వారా ఏదైతే ప్రయోజనం ఉంటుందో అది ఒక్క చెట్టుతోని ప్రయోజనం ఉండేది కాదండి. దానికి ఒక మూడు నాలుగు చెట్లు అయితే ఉన్నాయండి. ఆ మూడు నాలుగు చెట్లు కలిపి గనక యూజ్ చేస్తే ఏదైతే మీ కిడ్నీలో రాళ్ళు అనేది ఉండడం జరుగుతుందో అది కంపల్సరీగా కరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తానండి. చూపించిన తర్వాత మీకు తెలిసిపోద్ది అన్నమాట. ఆ చెట్టు చాలా విధాలుగా మనకు పనికి వస్తుందండి. కిడ్నీ సమస్యలకే కాదండి, మనకి ఏదైతే ముఖ్యమైన కార్యాచరణలు ఉన్నాయో వాటికి ఒక విధంగా అయితే మనం ప్రయత్నం చేస్తే కిడ్నీలో రాళ్ళని ఎలా కరగదీస్తుందో ఆ విధంగా మనకు దానికి కూడా ఉపయోగపడుతుందండి. చెప్పిన తర్వాత దాన్ని వాడే విధానంలో చాలా చాలా ముఖ్యమండి. కిడ్నీలో రాళ్ళు ఊగినే కరిగిపోతాయండి. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారండి, కొండపిండి చెట్టు దాన్ని వాడండి కిడ్నీలో రాళ్ళు అయిపోతాయి. ఎలా ఎలా కరిగిపోతాయండి నాకు అర్థం కాదు. కొండపిండి చెట్టు, తెలగపిండి అనేసి కూడా అంటారండి. ఆ చెట్టుతోనే కిడ్నీలో రాళ్ళు అనేసి కరగవండి. దాంతోపాటు ఒక మూడు రకాల చెట్లు ఉన్నాయి. అవి గనక కలుపుకొని తింటే కిడ్నీలో రాళ్ళు అనేసి ఎవరికైతే ఉన్నాయో వాళ్ళ కిడ్నీలో రాళ్ళు కరగడానికి నూటికి డెబ్భై ఐదు శాతం ప్రయోగం అయితే నయం అవుతుందండి. నా నాలిక కొంచెం తిరగదు, మంద నాలిక. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తానండి మీకు. ఏరివేషన్ చూస్తే మీకే తెలిసిపోద్ది అన్నమాట. నిజంగా కిడ్నీలో రాళ్ళు కొండపిండి చెట్టుని చూపించి ఈ కిడ్నీ రాళ్ళకి కరిగిస్తే మరి ఎందుకంది అంతమంది చెప్తున్నారు కదా, మరి కిడ్నీలో రాళ్ళు ఆ చెట్టుని తింటే కరుగుతలేదే, మరి ఎందుకు కరుగుతలేదా? అది కాదు ప్రాసెస్ అనేది మనం చెప్పేది, అది కాదండి. మనకు కొండపిండి చెట్టు, తెలగపిండి చెట్టు ముఖ్యం, దాంతోపాటు కొన్ని ముఖ్యం ఉంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు కొండపిండి చెట్టు అంటే తెలగపిండి కూడా నేను చూపిస్తాను. దాంతోపాటు ఒక రెండు మూడు చెట్లు అయితే ఉన్నాయి. కొన్ని చెట్లు అయితే ఇక్కడ అందుబాటులో లేవు, ఒకటైతే ఒక రెండు మూడు అయితే ఉన్నాయండి, ఇంకొక రెండు మూడు అయితే లేవు అన్నమాట. అవి చూపిస్తాను మీకు. చూపించిన తర్వాత వాడే విధానం అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా అసలైంది ఏదైతే ఉందో అది కూడా మీకు చూపిస్తాను ఒక చెట్టు ద్వారా అదేందో. మరి చెప్పమే ఉంది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియోని చివరిదాకా చూడండి, లెంత్ వీడియో ఉందనేసి మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. మీరైతే మంచి ఒక మొక్క గురించి అయితే మీరు మిస్ అయిపోతారండి. భవిష్యత్తులో మీకు లేకపోయినా లేదా మీ పక్క వాళ్ళకి ఎవరికైనా ఉన్నా సజెషన్ ఇవ్వచ్చు, లేదా భవిష్యత్తులో మీకు ఆ వ్యాధి అంటే ఏదైనా సమస్య వస్తా రాదనేసి మాత్రం అనుకోకుండా ఎప్పుడైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఇలాంటి వాతావరణంలో ఉంటున్నాం కాబట్టి మనకు కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందస్తు తెలిసి ఉంటే బాగుంటుంది.
మరి చెప్పబేముందండి, నిన్న ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారండి, అది మీకు వివరిస్తాను. ఒక్క ఒక నిమిషం ఓపిక పట్టండి, నేను చూపిస్తాను మీకు అన్నీ. కాకపోతే అది చాలా మంచి కామెంట్ అండి, అది ఒక బ్రదర్ కామెంట్ చేసింది, చాలా మంచి కామెంటు, ఓకేనా. అదేంటంటే, అన్న నేను ఏ మాంసం తింటే బాగుంటుంది, నేను ఒక మాంసం తింటున్నాను, ఆ మాంసంతో మనకు మీరు ఏదైతే అనుకుంటున్నారో దేని గురించి అయితే చూస్తున్నారో అది పుష్కలంగా అందు అందుతుందా అనేసి కామెంట్ చేయడం జరిగిందండి. అది మంచి కామెంటు, చాలా మందిలో కూడా ఇది ఉంటుందండి. ఏదైతే మీకు ఆ కామెంట్ కూడా చూపిస్తాను, ఇక్కడ చూడండి మీరు, ఆ కామెంట్ అనేది చూపిస్తున్నాను. ఇందులో మన యూట్యూబ్ వ్యతిరేకంగా మనం కొన్ని విషయాలు చెప్పకూడదు కాబట్టి నేను దాని పేరు అనేసి చెప్పలేదు, ఏ మాంసం అనేసి తను కామెంట్ చేసింది. అది మీకు చెప్తున్నాను చూడండి, దాన్ని మాంసం తింటే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారండి. దాని మాంసం తింటే మన ఆరోగ్యంగా ఉంటాము, ఏ ఏ సమస్యలు రావు, ఏ రోగాలు రావు, ఒకవేళ ఉన్న రోగాలు కూడా వెళ్ళిపోతాయని చాలామంది అంటున్నారండి. అది వాస్తవం కాదండి. ఇప్పుడు ఏదైతే ఆ బ్రదర్ కామెంట్ చేశారో దాన్ని మాంసం తింటే మనిషి ఆకారం చూడడానికి బాగుంటాడండి. బాగుంటాడంటే కొంచెం బలంగా ఉంటాడు, బలంగా అయితే అవుతాడండి. అంటే లావు, మనిషి లావు అవడానికి చాలా ఎక్కువగా ఉంటాయండి. లావు అవడం వేరు, బలం లావుతో పాటు బలం రావడం వేరండి. బలం అనేది రాదు, మనిషి లావు అవుతాడు అంతే, అంతే తప్ప దానివల్ల మీకు ఒరిగేది ఏమీ లేదు. అసలైంది ఏదైతే ఉందో అదైతే రాదన్నమాట. మరి దేని మాంసం తింటే బాగుంటుందో చెప్తాను చూడండి. మీరు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మీకు వచ్చేది చికెన్ అండి. బల బైరర్ బ్లైరర్ కోడి చికెను అది ఎక్కువగా ఉండడం, దా దాని ద్వారా మనకు ఆ గొర్రె గొర్రె మాంసం కానీ, పొట్టేల మాంసం కానీ, మేకపోతు మాంసం కానీ ఇవి ఉంటా ఉంటాయండి. మన ఇందులో మన పూర్వకాలం నుంచి వచ్చిన ఒక పద్ధతి అనేది ఉంటుందండి. దేని మాంసం ఎక్కువగా తింటే మనకు ఏదైతే మనం కావాలైతే అనుకుంటున్నామో అది పుష్కలంగా అందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. దాని వివరణ కూడా నేను ఇస్తాను. వీడియో కొంచెం లెంత్ అనేది ఎక్కువైపోద్ది, దయచేసి వీడియోని చివరిదాకా చూడండి. నేను ఈ ఈ ఈ ప్రాసెస్ అనేది చెప్పడానికి కొంచెం టైం పడుతుంది అన్నమాట. అయితే మీకు ఏ మాంసం తింటే మీకు ఏదైతే కొంత ఈ వీడియోని ఓపెన్ చేశారో, ఏదైతే కావాలని మీరు వీడియో ఓపెన్ చేశారో ఆ మాంసంలో మేక మాంసం నెంబర్ వన్ అండి. మేక మాంసాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, మేక తిన్నట్టు ఆకు ఏ చెట్టు ఆకైనా ఏ చెట్టు మొక్క వేర్లైనా ఏ పక్క ఏ జంతు జీవి కూడా తినదండి జంతువు. మీరు అనుకోవచ్చు మరి మేకపోతు తినొచ్చు కదా అనేసి అనుకుంటారు. మేక తిన మేకపోతు తినదండి, మేక తింటుంది. రకరకాల ఆకులు తింటుంది అది. అది తినడం ద్వారానే మనకు ఏదైతే కావాలనిపిస్తుందో అది మనకు అందుద్ది. అదేవిధంగా మేక మాంసం తింటే తొందరగా జీర్ణం అనేది అయిపోద్దండి. ఇక మనకు గొర్రె పొడలు ఉంటుందండి, దాన్ని మాంసం తింటే గుండెకు మంచిదండి, గుండెకు బలాన్ని ఇస్తుంది అంతే, ఓకేనా.
ఇక మనకు ఇక మిగతా అన్నీ మీరు మన నోటికి నాలికకి రుచి కావడానికి మాత్రమే తినడానికి పనికొస్తాయండి. ఇంకొకటి మనకు ఏదైతే పుష్కలంగా కొన్ని అందాలనుకుంటే నీళ్లు దాగని జీవు ఏదైతే ఉంటుందో, పక్షులు ఏదైతే ఉంటాయో వాటి మాంసం తింటే బాగుంటుంది. ఓకేనా? ఇక మనకు అవి దొరకవు కాబట్టి అది ఎక్కడలో అడవులలో ఉంటాయి. దాన్ని పట్టాలంటే చాలా ఖరీదులో, అదే చాలా కష్టంతో కూడిన పని కాబట్టి మీకు దొరకదు. కాబట్టి మేక మాంసం చాలా శ్రేష్టమైనది, అన్ని విధాలుగా మీకు పనికొస్తుంది. ఎంత తిన్నా తొందరగా అరిగిపోయే మాంసం. అదేవిధంగా మీకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే మేక మాంసం. మిగతా ఏది తినకండి. ఏదైతే ఆ బ్రదర్ కామెంట్ చేసింది తింటే బాగుంటుందా అని ఎవరైతే అనుకుంటున్నారో దాని ద్వారా మీరు తిని చూడండి. నేను ఒకటి మీకు ఛాలెంజ్ విసురుతున్నాను. మేక మాంసం ఒక వారం రోజులు, వారానికి ఒకసారి తీసుకొచ్చి ఒక నెల రోజులు తినండి. ఆ తర్వాత అదేవిధంగా ఆ బ్రదర్ ఏది ఏదైతే దాని పేరు ఏదైతే చెప్పడం జరిగిందో దాని మాంసం వారానికి ఒకసారి తినండి. ఇద్దరు మనుషులు తినండి, ఒకరేమో మేక మాంసం తినండి, ఒకరేమో అది మాంసం తినండి. మీ ఇద్దరిలో తేడా అనేది తెలిసిపోద్ది మీకు. నేను ఛాలెంజ్ విసురుతున్నాను. మేక మాంసంతో మీకు రిజల్ట్ వస్తుందా లేదా ఏదైతే ఆ బ్రదర్ కామెంట్ చేసింది దాని ద్వారా వస్తుందా? మేక మాంసంతోనే వస్తుందండి. నేను చెప్పడం కాదు, మీకు యూజ్ చేస్తే మీకే తెలిసిపోద్ది. ఓకేనా? ఇదండి ఆ బ్రదర్ కామెంట్ చేసింది. మీరు ఎవరైతే అది తింటే బాగుంటుంది అని అనుకుంటే పొరపాటు అండి. దాని పాలు తాగితే బాగుంటుంది. ఓకేనా? దాని పాలు తాగితే బాగుంటుంది. దాన్ని ఏదైతే పంచం పంచామృతం ఏదైతే ఉంటుందో అది బాగుంటుంది. అంటే తాగడానికి కాదు, అది కొన్ని మంది కొంతమంది తాగుతారు కూడా. ఓకే, ఓకేనా? ఇప్పుడు మనం లేట్ చేయకుండా అవి ఏందో చూపిస్తాను మీకు. చూడండి, ఇగో ఇక్కడే ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇగో ఇదే ఇదేనండి. ఇది ప్రతి ఒక్క ప్రాంతంలో తెలగపిండి ఎక్కువగా అంటారు. అదేవిధంగా ఇంకొక ప్రాంతంలో కొండపిండి, అదేవిధంగా పాషాణ భేద అనేసి కూడా అంటారండి దీన్ని. ఇప్పుడు ఈ మొక్కని చాలామంది చెప్తూ ఉంటారండి. ఏదైతే ఈ కొండపిండి తెలగపిండి దీన్ని యూజ్ చేస్తే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి, యూజ్ చేయండి అని చెప్తారు. ఎలా కరిగిపోతాయండి? ఇప్పుడు ఈ తెలగపిండి ఉందా, కొండపిండి ఆకు, దీని ఆకుల్ని మీరు ఎవరైతే చెప్పారో కిడ్నీలో రాళ్ళు కరుగుతాయని ఉట్టిగానే తినండి. ఇది వాళ్ళు ఏ చెప్పిన విధంగా అయితే చెప్పారో అదే తినండి. కిడ్నీలో రాళ్ళు అనేసి కరుగుతాయా లేవా అని మీరు చూసుకోండి. అదేవిధంగా నేను చెప్పే విధంగా మీరు ప్రయత్నం చేసి చూడండి. మీకు ఒకసారి మీరు ప్రయత్నం చేసేటప్పుడు మీ కిడ్నీలో రాళ్ళు ఎలా ఉన్నాయి, ఏం సంగతి అని మీకు చెప్తారు కదా డాక్టర్లు, ఏ సైజులో ఉన్నాయి అని మీరు ఒకసారి చెకప్ చేయించుకోండి. ఈరోజు నేను చెప్పబోయేది యూజ్ చేసిన తర్వాత మీరు ఒకసారి చెకప్ చేయించుకోండి, మీకు తెలిసిపోద్ది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం అసలైంది పద్ధతి ఎలానో కూడా ఇందులో అంటే మన ముఖ్య కార్యాచరణలకి ఎలానో కూడా మీకు వివరిస్తాను. ఫస్ట్ అయితే మనం కొండపిండి తెలగపిండి ఆకుల్ని మనం ఎలా తింటే కిడ్నీలో రాళ్ళు అనేసి కరిగిపోతాయి అనేసి చూద్దామండి. కిడ్నీలో రాళ్ళు మీకు డెబ్బై శాతం అయినా కరగాలంటే ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను చూడండి. తెలగపిండి చెట్టు వేరు అనేసి ఉంటుందండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇగో ఇక్కడ చెట్టు అనేది దొరికింది కదా, ఆ ఏరు రాలేదు. దీని వేరు తీసుకోవాలండి. తెలగపిండి చెట్టు వేరు, దాని తర్వాత గోక్షర చెట్టు వేర్లు తీసుకోవాలి. ఆ చెట్టు మన దగ్గర లేదండి, మీరు ఎక్కడైనా ఆయుర్వేద షాపులో అడిగి తీసుకోవచ్చు దాని వేర్లు అనేసి. అదేవిధంగా గొలిమిడి చెట్టు వేర్లు కూడా ఆయుర్వేద షాపుల్లో దొరుకుద్దండి, ఇవి కంపల్సరీగా తీసుకోవాలి. దాని తర్వాత మనకు ఇక ఉత్తరేణి చెట్టు వేర్లు అనేసి మనకు ప్రతి ఒక్క చోట్ల అయితే ఉండడం జరుగుద్ది. ఉత్తరేణి, గండు ఉత్తరేణి చెప్తా ఉంటారు కదా, దాని చెట్టు వేర్లు కూడా తీసుకొని నాలుగు చెట్ల వేర్లని సమభాగాలు తీసుకోవాలి. ఉత్తరేణి చెట్టు వేరు ఒక రెండు ఇంచులు తీసుకుంటే మన తెలగపిండి చెట్టు వేరు కూడా రెండు ఇంచులు తీసుకోవాలండి. మిగతాది గొలిమేడి చెట్టు వేర్లు కూడా రెండు ఇంచులు తీసుకోవాలి. అన్ని సమభాగాలు ఎన్నైనా తీసుకోగాని మామూలుగా చెప్తున్నానండి. మీరు ఒకవేళ మీరు యాభై గ్రాములు తెలగపిండి చెట్టు వేర్లు తీసుకుంటే మన ఉత్తరేణి చెట్టు వేర్లు కూడా యాభై గ్రాములు తీసుకోవాలి. ఈ నాలుగు చెట్ల వేర్లని మీరు సమభాగాలుగా తీసుకొని, ఓకేనా, వీటిని బాగా నూరాలండి. ఓకేనా, బాగా దంచి కుంకుడు గింజ ఉంటాయి కదా, దాని అంతా మాత్రలు చేసుకొని మనం ప్రతిరోజు గనక మంచి నీటితో గనక తీసుకున్నట్లయితే మీ ఏదైతే కిడ్నీలో రాళ్ళు అనేసి ఉండ ఉండడం జరిగిందో అది నేను ముందు చెప్పాను కదా, ఒకసారి మీరు చెకప్ చేయించుకోండి ఎంత సైజులో ఉన్నాయనేసి. దాని తర్వాత మీరు ఏదైతే ఈ తెలగపిండి చెట్టు ఈ నాలుగు చెట్లను కలిపి వీటి వేర్లని తిన్న తర్వాత ఒకసారి మీరు మీరు టెస్టులు చేయించుకోండి ఎంత సైజులో మారిపోతాయి అనేసి. ఇది కంటిన్యూగా మీకు ఒకవేళ రిజల్ట్ మంచిగా అనిపించినట్లయితే, లేదా మీకు ఆ కిడ్నీలో రాళ్ళనేసి మోతాదుగా కరిగిపోయాయని అనిపిస్తే మాత్రం కంటిన్యూగా ఇలాగనే వాడండి ఇవి. ఓకేనా. ముందు చెప్పినట్టు మన గోక్షార, అదేవిధంగా గులిమిడి ఈ చెట్లు వేర్లు అనేసి ఆయుర్వేద షాపుల్లో దొరుకుద్ది. వీటిని మీరు తీసుకొని సమభాగాలుగా తీసుకొని మీరు కనుక బాగా దంచి కుంకుడు గింజ అంతా మనం కుంకుడుకాయ గింజలు ఉంటాయి కదా, ఆ మా దాని లెక్కన మనం మాత్రలు చిన్న చిన్న మాత్రలు చేసుకొని ఆ చిన్న మాత్రలు ఏదైతే ఉన్నాయో రోజుకొకటి ప్రతిరోజు మంచినీటితో తీసుకోవాలండి. చాలా బాగా రిజల్ట్ అనేది రావడం జరుగుద్ది. ఓకేనా. ఇప్పుడు మనం ఏదైతే అసలైంది ఉంటుందో ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు అసలైంది మనకు ఎలా ఉపయోగపడుతుంది అనేసి. ఈ విధంగా కనుక మన ఈ తెలగపిండి ఆకులో చెట్టతో మనం కిడ్నీలో రాళ్ళు కంపల్సరీగా కరుగుతాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అసలైన పద్ధతి. చాలామంది చెప్తూ ఉంటారండి కిడ్నీలో రాళ్ళు కొండపిండి చెట్టు తెలగపిండి అంటారు కదా, దాన్ని వాడండి కిడ్నీలో రాళ్ళు అయిపోతాయని చెప్తారండి. ఎలా అయిపోతాయి? అవి ఒక్కదానితోనే కాదండి. ఈ నేను చెప్పిన ఈ నాలుగు రకాల చెట్లని మీరు యూజ్ చేయండి. రెండు రకాలు అయితే మీకు దొరకవు. ఒకవేళ మీ ఏరియాలో దొరికితే బాగానే ఉంటుంది. దొరకని వాళ్ళైతే ఆయుర్వేద షాపులో తీసుకొచ్చి దాని వేర్లు తీసుకొచ్చి సమ భాగాలు చేసుకొని ప్రతిరోజు కనుక సేవించినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి దేనికైనా మంచి చెకప్ చేయించుకోండి ఫస్ట్. మీరు ఇది పద్ధతి ఎవరైనా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే మాత్రం ఫస్ట్ పద్ధతి చెకప్ చేయించుకోండి, ఏ సైజులో ఉన్నాయి కిడ్నీలో రాళ్ళు అనేసి తెలుసుకోండి. దాని తర్వాత వాడిన తర్వాత మీ కిడ్నీలో రాళ్ళు అనేది సైజు తక్కువగా ఉన్న వచ్చాయనుకోండి, ఇలాగనే కంటిన్యూ చేయండి, మొత్తమే అయిపోతాయి అన్నమాట, కరిగిపోతాయి. ఓకేనా? ఇప్పుడు మనం అసలైన పద్ధతి కొంతమంది చూస్తూ ఉంటారు కదా, అసలైనది ఏంటనేది. ఇప్పుడు ఈ తెలగపిండి చెట్టుతో మనం ఏదైతే మనం కొన్ని అనుకుంటున్నామో దాని ద్వారా కూడా మన దీని ద్వారా మనం పొందొచ్చండి. అదేంటంటే దీన్ని చూర్ణం అనేది చేసుకోవాలి. ఈ చెట్టు మొత్తం సమభాగం మొత్తం పీకురండి. పీకొచ్చి నీడలో ఎండబెట్టుకొని బాగా దంచినట్లయితే, వస్త్రంతో ఇలా జల్లెడ పట్టినట్లయితే చూర్ణం అనేది తయారైపోద్ది. ఆ చూర్ణాన్ని మనం అలా చేసినట్లయితే చూర్ణం అలా చేసినట్లయితే చూర్ణం తయారైపోద్ది. ఆ చూర్ణాన్ని మీరు జీలకర్ర ఉంటుంది కదా, మన ఇంట్లోనే ఉంటుందండి జీలకర్ర, అదే ఒక చెంచాడు జీలకర్ర వేసి ఒక చెంచాడు మనం ఈ తెలగపిండి చెట్టు చూర్ణాన్ని తయారు చేసుకున్నాం కదా, దాన్ని ఈ రెండింటిని కలిపి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, మంచినీళ్ళు తీసుకొని మరిగించి ఆ రెండింటిని బాగా కషాయం లెక్క తయారు చేసుకొని వడబోసుకొని తాగినట్లయితే నిజంగా మీకు ఏదైతే కోల్పోయారో అది కంపల్సరీగా వస్తుందండి. ఈ కొండపిండి చెట్టు ద్వారా అన్ని లాభాలు ఉన్నాయి. తలనొప్పి కూడా పనికి వస్తుందండి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇదండి తెలగపిండి చెట్టు గురించి మరెన్నో లాభాలు అయితే ఉన్నాయండి. మీరు తెలుసుకుని దేని దేనికి ఉపయోగపడుతుందో తెలుసుకుని యూజ్ చేయండి. ఓకేనా? కిడ్నీ సమస్యలకి ఇలా పనిచేస్తుంది, మనకు ఈ రకంగా పనిచేస్తుంది అన్ని విధాలుగా. ఓకేనా? మరి ఇప్పటిదాకా ఎవరైతే చూసారో చూసి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.